శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం ఆగస్టు నెల Kumbha Rashi ఫలితాలని చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఆగస్టు నెల Kumbha Rashi వారికి సంబంధించి ఈ రాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలలో సానుకూలంగా చక్కబడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక ప్రయత్నాలు, ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలు తప్పకుండా సత్ఫలితాలను ఇస్తాయి. పెళ్లి ప్రయత్నాలు కలిసి వస్తాయి. పెళ్లి సంబంధానికి సంబంధించిన వారు వారంతట వారే తలుపు తట్టే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులు తప్పకుండా శుభవార్త వింటారు. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు తలెత్తుకోవాల్సి వస్తుంది. పనిభారం బాగా పెరుగుతుంది. అయితే శరీరానికి తరచూ విశ్రాంతి ఇవ్వడం మంచిది. ఉద్యోగం మారటానికి గట్టి ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో కొంతకాలం పాటు అయినా సర్దుకుపోవడం మంచిది. వృత్తి వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఎవరికి హామీలు ఉండవద్దు.